మాట్లాడేది ఏం లేదు, కానీ వాస్తవంగా ఇవాళ ఉన్న పరిస్థితిని మరి అజయ్ కుమార్ గారు అన్ని కూడా వివరించారు. ముఖ్యంగా ఏదైతే మనం ఈ స్టాండ్కు సంబంధించి జనరల్ హాస్పిటల్ స్టాండ్ అంటే ఈ నగరంలోనే మరి ఉన్న స్టాండ్లన్నిటికీ కూడా మరి ఏదైనా నియమ నిబంధనలు కావాలంటే మీ దగ్గర వాళ్ళు తెలుసుకునే పరిస్థితిలో నడుపుతూ ఉన్నారు. అప్పటికిప్పుడు కూడా మరి మీ పాత నాయకత్వం కాడి నుంచి ఇప్పుడు దాకా కూడా అదే పరిస్థితిలో నడుపుతున్నందుకు మీ అందరు కూడా మరి సిపిఐ నగర సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందాక మరి మంగా శ్రీనివాసరావు కూడా ఇంకో విషయం చెప్పాం. ఆ పక్క జెండా లేదు, ఈ జెండా అని చెప్పిన తర్వాత ఒక ఆలోచన చేయండి, ఆ జెండా అక్కడ వేద్దాం. ఆ స్థలం వాళ్ళతో కూడా నేను మాట్లాడతా, పోయినసారి కూడా మాట్లాడే అక్కడ జెండా వేసాం. ఆ రోజున మరి ఆ జెండా వేసింది మన చిరు వ్యాపారులని ఆ ఎలికి పేరుతోటి తీసేసే ఖర్చులో అది తీసేసినప్పటికీ మన వాళ్ళు బోర్డు పెట్టి మన స్టాండ్ మనకి ఉంటాం, మనం కాపాడుకుంటానే వస్తూ ఉన్నారు. దానికి తోడు మరి ఖర్చు గిర్చు పెద్ద భారీ వద్దులే కానీ ఇట్లాగే మరి జెండా సింపుల్గా జెండాను అక్కడ మన స్టాండ్గా రెండు పాత ఏదైతే ఉందో కాస్త అటు ఇటుగా జెండాను ఏర్పాటు చేయండి. ఆ పక్క వచ్చేవాళ్ళు కూడా ఆ జెండా మనకి ఏటి జెండా అక్కడ అవసరం, దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఎప్పుడో చెబితే నేను కూడా వచ్చి అక్కడ ఉంటా. అంతకుముందు వచ్చినప్పుడు కూడా చిరు వ్యాపారుల కోసం రోడ్డు మీద కూర్చొని ఆ రోజు ఉన్నాం. మీ అందరు కూడా ఫోన్లు చేస్తే మరి సాధ్యమైన వచ్చారు. ఆ బోర్డు కూడా జెండాన్ని కూడా పక్కన పెట్టించాం. ఏదేమైనా ఇప్పుడు మళ్ళా అవకాశం వచ్చింది కాబట్టి చిరు వ్యాపారుల్ని తొలగించినా వాళ్ళు మళ్ళీ పెట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కొందరు వచ్చారు. మనం కూడా ఆడ జెండా వేసుకోవడం ద్వారా ఆ రోడ్డుకి మరి ఈ రోడ్డు బాగుంది, ఆ రోడ్డు కూడా మరి జెండా వేసుకుంటే బాగుంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి చెప్పిన ఏ స్టాండ్ ఏ పిలిపించినా కూడా మనం మీ స్టాండ్ నుంచి ఎక్కువ మంది నగర పార్టీకి సహకరిస్తూ ఉన్నారు. మీ అధ్యక్ష కార్యదర్శులు వాళ్ళు చెప్పిన పరిస్థితుల్లో ఏదైతే వెళ్ళమంటా ఉన్నారో మీ కోటా ప్రకారం వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా 2024 వీడ్కోలు చెప్పి మరి 2025కి స్వాగతం చెప్పే కార్యక్రమంలో కొంచెం లేట్ అయింది. ఏదేమైనా మీ అందరూ కూడా ఉన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ స్టాండ్ నుంచి మరి ఈ నగరమే నేర్చుకునే పరిస్థితిలో దీన్ని నడుపుతూ ఉన్నారు. మరి అధ్యక్ష కార్యదర్శులు ఇద్దరు కూడా మరి సిపిఐ నగర సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ 2024లో ఏదైతే సహకరించారో రాబోయే కాలంలో కూడా నిన్న వార్షికోత్సవానికి కూడా ఆటో యూనియన్ నుంచి పెద్ద సంఖ్యలో వచ్చి మరి విజయవంతం చేశారు. రాబోయే కాలంలో కూడా నగర పార్టీకి సహకరించాలని కోరుతూ ఈ కార్యక్రమం నిర్వహించిన మీ అందరూ కూడా ధన్యవాదాలు, అట్లాగే అభినందనలు తెలియజేస్తూ ఈ ఇచ్చిన అవకాశానికి ముగిస్తా ఉన్నాను.